దుర్గాప్రసాద్, బెదరు, మనము కొన్ని AI టూల్స్ నేర్చుకుందాం. నీకు తెలిసినవి నువ్వు చెప్పు, నాకు తెలిసినవి నేను చెబుతాను. ఓకే బెదరు, చెప్పుకుందాం. బ్రదరు, మనకు ఆన్లైన్లో నచ్చిన డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ని ఎడిట్ చేసుకోవచ్చు. ఎలాంటి డిజైన్ అయినా, ఏదైనా, business cards, YouTube thumbnails, brochures. For example గూగుల్లో ఏదైనా ఒక బిజినెస్ కార్డ్ డిజైన్ అనేది నచ్చింది, దాన్ని డైరెక్ట్ గా నువ్వు సేవ్ చేసుకుంటున్నావు. సేవ్ చేశాను. ఇప్పుడు నువ్వు wisely.ai అనే వెబ్సైట్ అనేది ఓపెన్ చేయి. నీ గూగుల్ అకౌంట్ ద్వారా లాగిన్ అవ్వు. వన్స్ లాగిన్ అయిన తర్వాత అక్కడ బ్లాంక్ అనే ఆప్షన్ క్లిక్ చేయి. సింపుల్ లో 5 డిజైన్ ఈ ఆప్షన్ క్లిక్ చేయి. ఇక్కడ టాప్ లెఫ్ట్ లో స్క్రీన్స్ అనే ఆప్షన్ లోకి వెళ్ళి ఇక్కడ కన్వర్ట్ ఫ్రమ్ స్క్రీన్ షాట్ ఈ ఆప్షన్ క్లిక్ చేయి. ఇక్కడ switch to i5 design mode ఈ ఆప్షన్ క్లిక్ చేయి. ఇప్పుడు నువ్వు డౌన్లోడ్ చేసిన ఆ పర్టికులర్ డిజైన్ ని అప్లోడ్ చేయి. ఇక్కడ అప్లోడ్ ఐకాన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసి నువ్వు డౌన్లోడ్ చేసిన ఆ డిజైన్ అనేది సెలక్షన్ చేసి ఓపెన్ చేయి. డైరెక్ట్ గా అప్లోడ్ చేయి. కొంచెం టైం తీసుకునేది. ఈ విధంగా క్రియేట్ అవుతుంది. ఇప్పుడు టోటల్ గా ఆ డిజైన్ అనేది నువ్వు ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ సంబంధించిన ఐకాన్స్ కావచ్చు, టెక్స్ట్ కావచ్చు, ఇమేజ్ కావచ్చు, చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ టెక్స్ట్ అనేది నువ్వు సెలక్షన్ చేసి డిలీట్ చేసి కావాల్సిన టెక్స్ట్ అనేది యాడ్ చేయొచ్చు. అండ్ బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇమేజెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. దాని యొక్క స్టైల్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఇమేజ్ సెలెక్షన్ చేసావో డిఫరెంట్ ఆప్షన్స్ వస్తాయండి. ఇమేజ్లోకి వెళ్ళండి. ఇక్కడ సర్కిల్ షేప్లో అండ్ రెక్టాంగిల్ షేప్లో ఈ విధంగా చేంజెస్ చేసుకోవచ్చు. అండ్ ఇమేజ్ లో బ్యాక్గ్రౌండ్ కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఫైనల్ గా ఈ డిజైన్ ని ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్పోర్ట్ ఐకాన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ నీకు కావాల్సిన ఫార్మేట్ లో PDF format లో కావచ్చు, PNG, JPEG format లో డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? దుర్గాప్రసాద్, ఇదేంటి? కంప్యూటర్ ఇమేజ్. మరి ఇది కంప్యూటర్ ఇమేజ్ కాదు, కంప్యూటర్ ఐకాన్. మరి ఇది కంప్యూటర్ వెక్టార్ ఇమేజ్. మరి ఇది కంప్యూటర్ ఇల్లుస్ట్రేషన్. ఏంటి బెదరు, ఇమేజెస్ లో ఎన్ని స్టైల్స్ ఉంటాయా? ఎస్. recraft.ai అనే వెబ్సైట్ ఓపెన్ చేయి. గూగుల్ అకౌంట్ ద్వారా లాగిన్ అవ్వు. క్రియేట్ ఎ న్యూ ప్రాజెక్ట్ ఈ ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ 2 ఆప్షన్స్ వచ్చినాయి చూడు, రాస్టర్ ఇమేజ్, వెక్టార్ ఇమేజ్. ఏ ఆప్షన్ అయినా క్లిక్ చేయి. ఇక్కడ నీకు ఏ ఇమేజెస్ అయితే కావాలో ఆ ఇమేజ్ నేమ్ అనేది టైప్ చేయి. ఫర్ ఎగ్జాంపుల్ కంప్యూటర్ అని టైప్ చేశాను. ఆ కంప్యూటర్ ఇమేజ్ అనేది ఏ స్టైల్లో కావాలో ఆ స్టైల్ అనేది ఇక్కడ నువ్వు చూజ్ చేసుకో. ఇల్లుస్ట్రేషన్ సెలక్షన్లో ఉంది. ఇల్లుస్ట్రేషన్లో రాస్టర్లో 3D illustration, illustration, అలానే వెక్టార్లో vector art, icon and logo. ఇలా నీకు కావాల్సిన స్టైల్ అనేది ముందు సెలక్షన్ చేయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను వెక్టార్లో ఐకాన్ సెలక్షన్ చేసి నాకు కావాల్సిన ఇమేజ్ ఏంటి, కంప్యూటర్ అని టైప్ చేసి ఇక్కడ రీక్రాఫ్ట్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి.
కంప్యూటర్ ఐకాన్స్ అనేది ఆటోమేటిక్ వచ్చేస్తాయి. ఇదిగో నీకు నచ్చిన ఐకాన్ స్టైల్ అనేది చూజ్ చేసుకుని నీకు కావాల్సిన ఫార్మేట్లో డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల స్టైల్స్ ఉంటాయి. ఇక్కడ ముందుగానే ప్రివ్యూ డిస్ప్లే అవుతుంది. ఈ ప్లాంట్ అనేది icon, logo design, vector art design, అలానే రాస్టర్లోనే ఇదిగో ఇలాంటి డిజైన్స్. ఇలా నీకు కావాల్సిన ఇమేజ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో డౌన్లోడ్ చేసుకోవచ్చు ఒకే వెబ్సైట్ లో. ఓకేనా బ్రదరు? నీ కంప్యూటర్లో ఈ PDF files, document files లో ఉన్న డేటాలో నీకు కావాల్సిన టాపిక్ ని సెర్చ్ చేసుకోవచ్చు. ఫైండ్ ఆప్షన్ అది నువ్వు చెప్పేది ఏంది? అది కాదు బ్రదరు, నువ్వు సెర్చ్ చేసిన టాపిక్ అనేది ఏ పేజెస్ లో ఉందో, ఎక్కడ ఉందో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అవుతుంది. ఏ చూపించు. humata.ai అనే వెబ్సైట్ ఓపెన్ చేయి. నీ గూగుల్ అకౌంట్ ద్వారా లాగిన్ అవ్వు. వన్స్ లాగిన్ అయిన తర్వాత నీ డాక్యుమెంట్ ఫైల్ కావచ్చు లేదా నీ PDF file ని డైరెక్ట్ గా అప్లోడ్ చేయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫోటోషాప్ నోట్స్ ఉంది బ్రదర్, PDF file చాలా పేజెస్ ఉన్నాయి, డైరెక్ట్ గా అప్లోడ్ చేశాను. ఇక్కడ ఆస్క్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. నువ్వు అప్లోడ్ చేసిన నోట్స్ అనేది రైట్ సైడ్ లో డిస్ప్లే అవుతా ఉండిద్ది. ఆ నోట్స్ లో నువ్వు ఎలాంటి టాపిక్ సెర్చ్ చేయాలనుకుంటున్నావు ఇక్కడ నువ్వు టైప్ చేయి, ఆస్క్. ఈ బాక్స్ లో డైరెక్ట్ గా సెర్చ్ చేస్తున్నాను చూడు. ఫర్ ఎగ్జాంపుల్ లేయర్స్ అనే కాన్సెప్ట్ అనేది ఎక్కడెక్కడ ఉంది టైప్ చేశాను. ఇక్కడ ఉన్న సెండ్ మెసేజ్ అనే ఐకాన్ని క్లిక్ చేశాను. కొంచెం టైం తీసుకునిద్ది. ఇదిగో పర్టికులర్ గా ఆ సాఫ్ట్ కాపీలో లేయర్స్ కి సంబంధించిన షార్ట్ కట్స్ కావచ్చు, ఆ నోట్స్ కావచ్చు, ఏ ఏ పేజెస్ లో ఉన్నాయో కంప్లీట్ గా పేజీ నెంబర్స్ డిస్ప్లే అవుతున్నాయి చూడు. 20, 21, 26, 27, 37, 46 ఈ పేజెస్ లో లేయర్స్ గురించి ఉంది. డైరెక్ట్ గా ఆ పేజీలో కూడా జంప్ అవ్వచ్చు. ఇక్కడ లింక్స్ కూడా క్రియేట్ అయినాయి. ఇక్కడ 37 క్లిక్ చేశాను, డైరెక్ట్ గా ఆ పేజీలోకి జంప్ అయ్యాం. 20 డైరెక్ట్ గా ఆ పేజీలోకి జంప్ అవ్వచ్చు. అంటే ఆ టాపిక్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు, డైరెక్ట్ గా ఆ పేజీలో కూడా జంప్ అవ్వచ్చు. ఓకేనా? సూపర్ బ్రదరు. ఈ పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ చెప్పేటప్పుడు వాళ్ళకి అర్థం అవడం కోసం డ్రాయింగ్స్ రూపంలో చెప్పాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఏంటిది? రాకెట్ అని అనుకోవాలా?
అవునండి మాస్టారు, మొన్న కూడా కుక్క బొమ్మ గీసి డైనోసార్ అనుకోమంటున్నారు.
మీరెందుకు వచ్చారా వీడియోలోకి? దీనికోసం ఒక AI టూల్ ఉంది, autodraw.com అనే వెబ్సైట్ అనేది ఓపెన్ చేయి. ఎలాంటి లాగిన్ ఆప్షన్స్ అవసరం లేదు. ఇక్కడ నీకు ఆటో డ్రా ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ ఏదైనా నీకు నచ్చినట్టు డ్రా చేయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా డ్రా చేశాను. నువ్వు డ్రా చేసిన షేప్ను బట్టి ఆ రిలేటెడ్ ఇమేజెస్ ఎక్కడ వచ్చినాయి చూడు, దాన్ని డైరెక్ట్గా సెలెక్షన్ చేయి. నీకు వచ్చినాయి రాలేదా? అలా ఇది చూడు. మళ్ళీ ఇందులో నీకు నచ్చిన కలర్స్ కూడా ఫిల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫిల్ అనే ఆప్షన్ ఉందా, కావాల్సిన కలర్ని ఇక్కడ చూజ్ చేసుకో, డైరెక్ట్గా ఫిల్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇలా నువ్వు డ్రా చేసిన షేప్ను బట్టి డిఫరెంట్ డిఫరెంట్ డ్రాయింగ్స్ వచ్చేస్తే డైరెక్ట్గా నువ్వు యాడ్ చేసుకోవచ్చు. Thank you brother.
Durgaprasad, ఇప్పుడు నీకు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాలి, ఏం చేస్తావు? ఫోటోషాప్ లో క్రియేట్ చేస్తాను. నీకు ఫోటోషాప్ రాదనుకో, ఎంఎస్ వర్డ్ లో క్రియేట్ చేస్తాను. ఎంఎస్ వర్డ్ రాదనుకో, ఫోటో స్టూడియోకి వెళ్తాను. నీ దగ్గర డబ్బులు లేవు అనుకో, నాకు అవసరం లేదు బెదరు, నా దగ్గర పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉన్నాయి. అదేంటి అలా అంటావు? మరి విషయానికి రాకుండా రాదనుకో లేదనుకో అనుకో అనుకో అంటావేంది? విషయం ఏంటంటే cutout.pro అనే వెబ్సైట్ అనేది ఓపెన్ చేయి. ఇక్కడ ప్రోడక్ట్ అనే ఆప్షన్లోకి వెళ్ళు, పాస్పోర్ట్ ఫోటో మేకర్ ఈ ఆప్షన్ క్లిక్ చేయి. నువ్వు ఏ ఫోటో అయితే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్గా క్రియేట్ చేద్దాం అనుకున్నావో ఆ ఫోటోని అప్లోడ్ చేయి. సెలక్షన్ చేసి ఓపెన్. అండ్ ఇక్కడ 3 ఆప్షన్స్ వచ్చినాయి చూడు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కలర్ వైట్ ఉంది, లేదు నీకు కావాల్సిన కలర్ అనేది చూజ్ చేసుకో. అండ్ డ్రెస్ స్టైల్, నీకు కావాల్సిన స్టైల్ అనేది చూజ్ చేసుకో. ఫైనల్గా ఎన్ని ఫొటోస్ రావాలి, ఫస్ట్ ఆప్షన్ క్రాప్. ఆ పేపర్ సైజు ఎక్కువగా మనకి స్టూడియోస్లో కావచ్చు, మనకి ఇచ్చేది 8 ఫొటోస్. ఆ సైజ్ ఎంత, 6 × 4 ఇంచెస్. ఆ సైజ్ అనేది సెలక్షన్ చేసుకో, 8 ఫొటోస్ వచ్చేస్తాయి. ఓకే, లేదా A4 పేపర్లో రావాలా, ఆ సైజ్ అనేది చేంజ్ చేసుకో, A4 done. And ఈ షీట్ని HD ఫార్మేట్లో డౌన్లోడ్ చేసుకో. ఇంకా జిరాక్స్ షాప్లోకి వెళ్ళి మన కలర్ ప్రింట్ తీసుకోవడమే. వ్యూయర్స్, ఈ వీడియోలో కంటెంట్ ఉంటేనే లైక్ చేయండి. అలానే Computers adda Shorts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you very much.